Hello friends, ఇవాళ వీడియోలో మనం ఒకే క్రియ 290 విధాలుగా ఉపయోగించడం చూసేద్దాం. ఒకే క్రియ వర్డ్స్ని 290 విధాలుగా యూజ్ చేస్తాం. నో ఫస్ట్ వన్, నేను ఇంగ్లీష్ మాట్లాడతాను. నేను ఇంగ్లీష్ మాట్లాడుతాను. నేను ఇంగ్లీష్ మాట్లాడుతానప్పుడు దీని ఇంగ్లీష్లో I speak English. I speak English. ఇది అనేది first one. Okay, now second one, నేను ఇంగ్లీష్ మాట్లాడను. నేను ఇంగ్లీష్ మాట్లాడాను అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడాను. నేను ఇంగ్లీష్ మాట్లాడాను. దీని ఇంగ్లీష్లో I did not speak. I did not speak English. నేను ఇంగ్లీషు మాట్లాడను. నేను ఇంగ్లీష్ మాట్లాడను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I did not speak. I did not speak. నేను ఇంగ్లీష్ మాట్లాడను, నాకు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు. ఓకే, నో థర్డ్ వన్, నేను ఇంగ్లీష్ మాట్లాడుతానా. నేను ఇంగ్లీష్ మాట్లాడుతానా అదే దీని Telugu do I speak English. Do I speak English. Do I speak English. Okay, now fourth one, నేను ఇంగ్లీష్ మాట్లాడుతాను అన్నప్పుడు do I speak English. Okay, now fifth one, నేను ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతాను. నేను ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతాను. నేను ఇంగ్లీష్ ఎలా మాట్లాడతాను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో how do I speak English. How do I speak English. నేను ఇంగ్లీష్ ఎలా మాట్లాడతాను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో how do I speak English. Okay, now sixth one, నేను ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడను. నేను ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడను. Why did not speak I English. Why did not I speak English. నేను ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడగలను. నేను ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడగలలేను. ఓకే, నో సెవెంత్ వన్, నేను ఇంగ్లీషు మాట్లాడుతాను. నేను ఇంగ్లీష్ మాట్లాడుతాను. సెవెంత్ వన్, నేను ఇంగ్లీష్ మాట్లాడతాను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I am speaking English. I am speaking English. నేను ఇంగ్లీష్ మాట్లాడతాను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I am speaking English. నేను ఇంగ్లీష్ మాట్లాడగలను. ఓకే, నో ఎయిత్ వన్, నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదు. నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదు. Listen carefully. నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదు అంటే దీని ఇంగ్లీష్లో I am not speaking English. I am not speaking English. నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదు. నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I am not speaking English. I am not speaking English. Okay, now ninth one. నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను. నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నానా? నేను ఇంగ్లీష్ మాట్లాడుతున్నానా? అదే దీని ఇంగ్లీష్లో I am speak English. I speak English. I speak English. Okay, now 10th one. నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదా? నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదా అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడడం లేదా అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I am not I speak English. I not speak English. Okay, now 11th one. నేను ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను? నేను ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే దీని ఇంగ్లీష్లో why I'm speaking English. నేను ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నాను అన్నప్పుడు why I am speaking English. ఈ ఫామ్స్ అనేటివి ఒకే క్రియను 290 విధాలుగా యూజ్ చేస్తాం. ఒకటే వర్డ్స్లో సేమ్ మీనింగ్స్ కొద్దిగా తిక్కమక్క ఉంటాయి వర్డ్స్. ఓకే, నేను ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడడం లేదు? ఓకేనా, నేను ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడడం లేదన్నప్పుడు why am not speak English. Why am not I speak English. Okay, now third one, 13 one. నేను ఇంగ్లీష్ మాట్లాడను. నేను ఇంగ్లీష్ మాట్లాడను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I have speak English. I have speak English. నేను ఇంగ్లీషు మాట్లాడను. I have speak English. Okay, 14th one. నేను ఇంగ్లీష్ మాట్లాడలేదు. నేను ఇంగ్లీష్ మాట్లాడలేదు. ఓకే, నేను ఇంగ్లీష్ మాట్లాడలేదు అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I have not speak English. I have not speak English. Okay, now 15th one. నేను ఇంగ్లీషు మాట్లాడనా? నేను ఇంగ్లీషు మాట్లాడనా అంటే దీని ఇంగ్లీష్లో మనం ఇంగ్లీష్లో దీనికి have I speak English. Have I speak English. Okay, 16th one. నేను ఇంగ్లీషు మాట్లాడలేదా? నేను ఇంగ్లీష్ మాట్లాడలేదా అంటే దీని ఇంగ్లీష్లో have not I speak English. Have not speak English. Okay, Now 17th one, నేను ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడను? నేను ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడను అంటే దీని ఇంగ్లీష్లో why have I speak English? Why have I speak English? Okay. Now 18th one, నేను ఎందుకు ఇంగ్లీషు మాట్లాడలేదు? నేను ఇంగ్లీషు ఎందుకు మాట్లాడలేదు అంటే దీని ఇంగ్లీష్లో why have not I speak English? Why have not I speak English? Okay. Now 19th one, నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడుతూనే ఉన్నాను. అంటే మనం ఇంగ్లీష్ తెలుగులో నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడుతూనే ఉన్నప్పుడు అన్నప్పుడు I have been speaking English for 1 hour. I have been speaking English for 1 hour. Okay. Now 20th one, నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడుతూనే లేను. నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడుతూనే లేను అంటే దీని తెలుగులో ఇంగ్లీష్లో I have not been speaking English for 1 hour. I have not been speaking English for 1 hour. Okay. Now 20th one, నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడుతూనే ఉన్నానా? నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడుతూనే ఉన్నానా అంటే దీని ఇంగ్లీష్లో have I been speaking English for 1 hour? Have I been speaking English for 1 hour? Okay. Now 20th one, 22, నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడడం లేదా? నేను గంట నుండి ఇంగ్లీషు మాట్లాడడం లేదా అంటే దీని తెలుగులో, సారీ, ఇంగ్లీష్లో have not I been speak English for 1 hour? Have not I been speak English for 1 hour? Okay. Now 23, నేను గంట నుండి ఇంగ్లీషు ఎలా మాట్లాడుతూనే ఉన్నాను? నేను గంట నుండి ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతూనే ఉన్నాను అదే దీని ఇంగ్లీష్లో how have I been speak English for 1 hour? Have, how అంటే ఎలా, హ్యావ్ అంటే తీసుకోవడం. How have I been speaking English for 1 hour? Okay. Now 24 one, నేను గంట నుండి ఎందుకు ఇంగ్లీషు మాట్లాడుతూనే లేను? నేను గంట నుండి ఇంగ్లీషు ఎందుకు మాట్లాడుతూనే లేను? దీని ఇంగ్లీష్లో why have not I been speaking English for 1 hour? Why have not been I been speaking English for 1 hour? Now 25 one, నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడాను. నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడాను. I spoke English yesterday. I spoke English yesterday. Okay. Now 26 one. నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడలేదు. నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడలేదు అంటే దీని ఇంగ్లీష్లో I did not speak English yesterday. I did not speak English yesterday. Okay. నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడానా? నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడానా? దీని ఇంగ్లీష్లో did I speak English yesterday? Did I speak English yesterday? Now 28. నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడలేనా? నేను నిన్న ఇంగ్లీషు మాట్లాడలేనా? దీని ఇంగ్లీష్లో did not I speak English yesterday. Did not I speak English yesterday. Okay. ఇవి వచ్చేసి 28 points. Now 29th one. English మాట్లాడాను. నేను నిన్న ఇంగ్లీష్ ఎక్కడ మాట్లాడాను? అదే దీని ఇంగ్లీష్లో where I did speak English yesterday. Where I did speak English yesterday. Now 30th one. నేను నిన్న ఎక్కడ ఇంగ్లీష్ మాట్లాడలేదు. నేను నిన్న ఇంగ్లీష్ ఎక్కడ మాట్లాడలేదు. అదే దీని ఇంగ్లీష్లో I have speak English then. I speaking English then. నేను అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నానా? నేను అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నానా? అదే దీని ఇంగ్లీష్లో was I speak English then? Was I speak English then? 34 one. నేను అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడడం లేదా? నేను అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడడం లేదా? దీని ఇంగ్లీష్లో was not I speak English then. Was not speak English then. Okay. 35th one. నేను ఎందుకు అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను? నేను ఎందుకు అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను? దీని ఇంగ్లీష్లో why was I speak English then? Why was I speak English then? 36th one. నేను ఎందుకు అప్పుడు ఇంగ్లీషు మాట్లాడడం లేదు? నేను ఎందుకు అప్పుడు ఇంగ్లీష్ మాట్లాడడం లేదు అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో why was not I speak English then? Why was not I speak English then? 37th one. నేను అంతకు ముందే ఇంగ్లీష్ మాట్లాడాను. నేను అంతకు ముందే ఇంగ్లీష్ మాట్లాడాను అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో I had spoken English before that. I had spoken English before that.
నేను అంతకు ముందే ఇంగ్లీష్ మాట్లాడలేదు. నేను అంతకు ముందే ఇంగ్లీష్ మాట్లాడలేదు. I have not spoken English before that. I have not spoken English before that. నేను అంతకు ముందే ఇంగ్లీష్ మాట్లాడానా? నేను అంతకు ముందే ఇంగ్లీష్ మాట్లాడానా? Had I spoken English before that? Had I spoken English before that? 41. నేను అంతకు ముందే ఇంగ్లీషు మాట్లాడలేదా? నేను అంతకు ముందే ఇంగ్లీషు మాట్లాడలేదా? Had not I spoken English before that? Had not I spoken English before that? For want of, for want of అన్నప్పుడు దీన్ని Telugu లో ఏదైనా కొరత వలన, ఏదైనా కొరత వలన యూజ్ అయ్యే సెంటెన్స్ని వర్డ్స్ని చూసేద్దాం. విద్యుత్తు లేనందున, విద్యుత్తు లేనందున అదే దీని ఇంగ్లీష్లో for want of electricity. చూశారు friends, for want of, for want ఆఫ్తో మొదలయ్యే సెంటెన్స్ని చూసేద్దాం. విద్యుత్తు లేనందున, విద్యుత్తు లేనందున దీని ఇంగ్లీష్లో for want of electricity, for want of electricity. Okay, now డబ్బు లేనందున, డబ్బు లేనందున for want of money, for want of money. Okay, వర్షాలు లేనందువలన, వర్షాలు లేనందువలన అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో for want of rains, for want of rains. So ఇవి ఈ సెంటెన్స్ అనేటివి ఫర్ వాంట్స్తో మొదలవుతాయి. ఓకే, సెలవులు లేనందువలన, సెలవులు లేనందువలన అదే దీని సెంటెన్స్లో ఇంగ్లీష్లో for want of holidays, for want of holidays. Okay, now fifth one, అందంగా లేనందువలన, అందంగా లేనందువలన. అదే దీని ఇంగ్లీష్లో for want of beauty, for want of beauty. So ఈ సెంటెన్స్ అనేటివి for want of, for want of అంటే దీని తెలుగులో ఏదైనా కొరత వలన, ఏదైనా కొరత వలన యూజ్ అయ్యే వర్డ్స్ ఇవి. Okay, now each other, each other అంటే ఇంగ్లీష్లో ఈచ్ అదర్ ఇద్దరిలో ఒకరినొకరు, ఇద్దరిలో ఒకరినొకరు. ఈ వర్డ్స్తో మనం సెంటెన్స్ని చూసేద్దాం. ఇద్దరు అమ్మాయిలు ఒకరినొకరు కొట్టుకున్నారు. లిజన్ కేర్ఫుల్లీ, ఇద్దరు అమ్మాయిలు ఒకరినొకరు కొట్టుకున్నారు. సో దీన్ని మనం ఈచ్ అదర్ సెంటెన్స్తో ఫామ్ని చూసేద్దాం. Two girls fight, two girls fight with each other. చూసారా, ఈచ్ అదర్, ఇక్కడ ఈచ్ అదర్ వచ్చింది. సో ఈ sentence two girls fight with each other అంటే ఇద్దరు అమ్మాయిలు ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇద్దరు అమ్మాయిలు ఒకరినొకరు కొట్టుకున్నప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఈచ్ అదర్తో two girls fight with each other, two girls fight with each other. Okay, now second one, Raju Sita ఒకరినొకరు ప్రేమించుకున్నారు. రాజు సీత ఒకరినొకరు ప్రేమించుకున్నారు. సో ఈచ్ అదర్తో చూసేద్దాం. Raju and Sita loves with each other, Raju and Sita love with each other. చూసారా ఫ్రెండ్స్, రాజు సీత ఒకరినొకరు ప్రేమించుకున్నారన్నప్పుడు దీనికి యూజ్ ఈచ్ అదర్ సెంటెన్స్తో మనం Raju and Sita love with each other. ఓకేనా? నో థర్డ్ వన్, వారిద్దరూ సహకరించుకుంటారు, వారిద్దరూ సహకరించుకుంటారు. అదే దీన్ని ఈచ్ అదర్ సెంటెన్స్తో they are cooperate, they are cooperate with each other, they are cooperative, they are cooperate with each other. చూసారా, వారిద్దరు ఒకరినొకరు సహాయం చేసుకుంటారు లేదా సహకరించుకుంటారు. అదే దీన్ని ఈచ్ అదర్ ఫామ్తో ఇంగ్లీష్ సెంటెన్స్తో they are cooperate with each other. Okay, రాముడు లక్ష్మణుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. రాముడు లక్ష్మణుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అన్నప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఈచ్ అదర్తోని రాముడు అండ్ లక్ష్మణుడు understand with each other. Okay, రాముడు అండ్ లక్ష్మణుడు అండర్స్టాండ్ విత్ ఈచ్ అదర్. రాముడు లక్ష్మణుడు ఒకరినొకరు అర్థం చేసుకుంటారు అన్నప్పుడు దీనికి ఈచ్ అదర్ ఫామ్తో రాముడు అండ్ లక్ష్మణుడు understand with each other. Okay, one another, one another అంటే అందరిలో ఒకరినొకరు, అందరిలో ఒకరినొకరు. వన్ అనదర్ అన్నప్పుడు అందరిలో ఒకరినొకరు. ఈ వన్ అదర్ సెంటెన్స్తో ఈ వన్ అదర్ యూజ్ అయ్యే వర్డ్స్ని మనం సెంటెన్స్ని క్రియేట్ చేద్దాం. ఆ బాలురు ఒకరినొకరు కొట్టుకున్నారు. ఆ బాలురు ఒకరినొకరు కొట్టుకున్నారు అన్నప్పుడు దీని ఇంగ్లీష్లో the boys fight with one another. చూసారు, వన్ అనదర్తోని సెంటెన్స్ క్రియేట్ అయింది ఇక్కడ. One another, the boys fight with one other అంటే ఒకరినొకరు కొట్టుకున్నారు.
కుటుంబ సభ్యులు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. కుటుంబ సభ్యులు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. అరే దీన్ని వన్ అదర్ సెంటెన్స్తో the members of that family loves one other. The members of the love, sorry, the members of the family love one other. చూసారా, వన్ అదర్ అన్నప్పుడు the member of the family love one other. Okay, fourth one, ఆ కుటుంబంలోని అన్నదమ్ములు ఒకరినొకరు సహకరించుకుంటారు. ఆ కుటుంబంలోని అన్నదమ్ములు ఒకరినొకరు సహకరించుకుంటారు. సో ఈ సెంటెన్స్ వన్ అదర్ సెంటెన్స్తో the brothers of the family, the brothers of the family cooperate with one another. The brothers of the family cooperate with one other. Okay, expression sudden feeling అంటే ఆశ్చర్యం ప్రకటించడం. ఎక్స్ప్రెషన్ సడన్ ఫీలింగ్ ఈ ఫామ్తో సెంటెన్స్ని చూసేద్దాం. నా ఫస్ట్ వన్, అది ఆశ్చర్యకరం. అది ఆశ్చర్యకరం. సో దీన్ని ఎక్స్ప్రెషన్ సడన్ ఫీలింగ్తో చూసేద్దాం. It's amazing, it's amazing. దీని Telugu లో ఇది ఆశ్చర్యకరం, ఇది ఆశ్చర్యకరం. ఇంగ్లీష్లో Telugu లో సారీ, ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం అన్నప్పుడు what wonder, what wonder. ఇది ఎక్స్ప్రెషన్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే ఎక్స్ప్రెషన్స్ అన్నట్టు. What a wonder. ఇది సమాఖ్యంగా లేదు, ఇది నమ్మశక్యంగా లేదు, సారీ, ఇది నమ్మశక్యంగా లేదన్నప్పుడు it's incredible, it's incredible. Okay, ఇది నమ్మశక్యంగా లేదన్నప్పుడు it's incredible. ఇవి సడన్ ఎక్స్ప్రెషన్స్తో వస్తాయి. ఇవి ఎంత ఆశ్చర్యం, ఎంత ఆశ్చర్యం. Lovely surprise, lovely surprise. Okay.